ఈ మూవీ స్టోరీని కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్గానే తీసుకోండి. అలాగే ఇది hit 4 movie స్టోరీకి సెకండ్ ఎపిసోడ్. ఫస్ట్ ఎపిసోడ్ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒక పక్క నిఖిలేమో ఆ కిల్లర్ ప్రతి శివరాత్రికి ఒక మర్డర్ చేస్తున్నాడని కనుక్కుంటాడు. ఇంకొక పక్క హీరోయిన్ ఎంట్రీ. హైదరాబాద్ నుంచి నంద్యాలకి nikhil కోసం తన గిటార్ తీసుకుని ట్రైన్లో బయలుదేరుతుంది. అలాగ బయలుదేరిన కొన్ని గంటలకి ట్రైన్ అడవుల మార్గం నుంచి వెళ్ళటం మొదలు పెడుతుంది. అలాగ అడవి మార్గంలో ట్రైన్ వెళ్తుంటే పచ్చటి చెట్లు, ఆ చెట్ల పైన పక్షుల అరుపులు, కోయిల కూతల్ని వింటుంటే అనుపమకి మనసు హాయిగా అనిపించి తన గిటార్ తీసుకుని ట్రైన్ తలుపు దగ్గరికి వెళ్ళి గిటార్ను ప్లే చేస్తూ ఒక పాట పాడటం మొదలు పెడుతుంది. అలాగ పాట ముగిసేలోపు ఒక సంఘటన వల్ల ట్రైన్ డ్రైవర్ బ్రేక్ వేస్తాడు.
ఒక్కసారిగా
బ్రేక్ వేసేసరికి అనుపమ చేతిలో ఉన్న గిటార్ జారి పక్కనే ఉన్న ట్రాక్ మీద పడుతుంది. పక్కనే ఉన్న ట్రాక్ మీద పడంగానే అటునుంచి వెళ్ళే ట్రైన్ ఆ గిటార్ని తొక్కేస్తుంది. అలా జరిగేసరికి హీరోయిన్ ఫీల్ అయ్యి హీరోకి ఫోన్ చేసి జరిగిన సంఘటన చెబుతుంది. అప్పుడు హీరో, సరే జరిగిందేదో జరిగింది, నువ్వు సేఫ్గా ఇంటికి రా, కొత్త గిటార్ కొనుక్కుందాంలే అని చెబుతాడు. అలా చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఈలోపు ట్రైన్ నంద్యాల స్టేషన్కి వస్తుంది. స్టేషన్ నుంచి బయటకు రాగానే హీరోయిన్కి ఒక పాత గిటారులు అమ్మే షాపు కనపడుతుంది. హీరోయిన్ లోపలికి వెళ్ళి చూస్తుంటే గిటార్లన్నీ చాలా అద్భుతంగా కనపడతాయి. అందులో ప్రత్యేకంగా 4 గిటార్లు కొంచెం ఓల్డ్ మోడల్గా కనపడతాయి. వాటిని చూసి హీరోయిన్ ఆ షాపు ఓనర్ని పిలిచి ఏంటి ఇలాగున్నాయి అని అడుగుతుంది. అప్పుడు షాప్ ఓనర్, మేడం ఇవి 19వ శతాబ్దానికి చెందినవి, ఇవి కొంచెం ఎక్కువ ధర పలుకుతాయి, అంతేకాకుండా వీటిని అని చెబుతాడు. అప్పుడు హీరోయిన్ ఏం పర్లేదు నేను కొనుక్కుంటానని చెప్పి అందులో ఉన్న ఒక గిటార్ను కొనుక్కుంటుంది. కొనుక్కొని హీరో గెస్ట్ హౌస్కి వెళ్తుంది. అలాగే సాయంత్రం అయ్యాక హీరో ఆఫీస్ నుంచి వస్తాడు. అప్పుడు హీరోయిన్ హీరోని చూసి కౌగిలించుకొని 20 రోజులు అయ్యింది నిన్ను చూసి అని చెబుతుంది. అప్పుడు హీరో, సర్లే కానీ పొద్దునేదో సర్ప్రైజ్ అన్నావు, ఇదేనా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు హీరోయిన్ ఇది కాదని చెప్పి లోపలికి వెళ్ళి ఆ 19వ శతాబ్దంలోని గిటార్ని తీసుకొస్తుంది. తీసుకొచ్చి హీరోకి చూపించి, ఇది 19వ శతాబ్దానికి చెందిన గిటార్, అంతేకాకుండా ఈ గిటారు తీగల్ని క్యాట్ కట్టుతో తయారు చేశారంట, అంతేకాకుండా ఈ గిటార్ నుంచి అప్పటి నాటి సంగీతాన్ని ప్లే చేయొచ్చు అంటుంది. అప్పుడు హీరో ఏం ఆలోచించకుండా సరే ప్లే చేయి, ఒక పాట పాడు అంటాడు. హీరోయిన్ అలా పాట మొదలు పెడుతుంది.
అలాగ పాట ముగిసేలోపు హీరోకి తన కేసు గుర్తొస్తూ ఉంటుంది. తనలో తాను ఇలా మాట్లాడుకుంటూ ఉంటాడు. అసలు శివరాత్రి రోజే ఎందుకు చంపుతున్నాడు వాడు? అంతేకాకుండా వాళ్ళ ప్రేగులను ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు హీరోయిన్ ఇందాకన్న మాటలు కూడా గుర్తొస్తాయి. క్యాట్ కట్టుతో తయారు చేశా. క్యాట్ కట్ అంటే జంతువుల ప్రేగులు కదా. ఇక్కడ నా కేసులో మనుషుల ప్రేగులు కనపడతాయి. ఇప్పుడు ఈ సంధ్య తెచ్చిన గిటార్లో జంతువుల ప్రేగులను వాడాడు. దీనికి దానికి లింక్ ఏమన్నా ఉందా అని చెప్పి సంధ్య దగ్గర నుంచి ఆ గిటార్ను తీసుకుంటాడు. తీసుకొని పరీక్షగా చూసి ఆ గిటార్ను ఫారెన్సిక్ ల్యాబ్కి పంపిస్తాడు. ఫారెన్సిక్ ల్యాబ్ నుంచి రిపోర్ట్లు వస్తాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ ఈ గిటార్లోని తీగల్ని మనుషుల ప్రేగులను ఉపయోగించి చేసింది, అంతేకాకుండా ఈ పేగులన్నీ ఒకే మనిషి అని చెబుతాడు. ఆ మాట వినంగానే హీరోయిన్ షాక్ అవుతుంది. అప్పుడు హీరో ఇదనమాట పాయింట్, వాడు ఆ మనుషుల్ని చంపి ఆ మనుషుల ప్రేగుల్ని గిటార్లు తయారు చేస్తున్నాడు. ఓకే, మరి శివరాత్రి రోజు ఎందుకు చంపుతున్నాడు అని మళ్ళీ ఆలోచనలో పడతాడు. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. అక్కడి నుంచి స్లోగా నల్లమల్ల ఫారెస్ట్కి చూపిస్తూ ఆ ఫారెస్ట్లో ఒక ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి లోపల ఒక టన్నల్కి దారి ఉంటుంది. ఆ టన్నల్లో ఒక పంచి కట్టుకొని ఒక వ్యక్తి పెద్ద డేషా లాంటి గిన్నెలో ఫుల్గా నీళ్లు నింపి కొన్ని ప్రేగులను దాంట్లో వేసి క్లీన్ చేస్తూ ఉంటాడు. ఎలా క్లీన్ చేస్తాడంటే ఎంతో జాగ్రత్తగా, ఎంతో పరీక్షగా, తీక్షణంగా ప్రేగుల్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ని మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ స్టోరీ మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి.